ఈ నెల ఇరవై ఏడవ తేదీన జరుగు నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ఎన్నికల్లో తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పేసి పట్టభద్రులందరికీ కూడా నా యొక్క విజ్ఞప్తి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ ఎన్నిక రాజాంతంగా వచ్చేటువంటి ఎన్నిక, ఈ ఎన్నిక అనేది గత ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసినటువంటి పల్లా రాజేశ్వరరెడ్డి గారిని గెలిపిస్తే అతను మూడు సంవత్సరాలకు రాజీనామా చేసి చేయడం మూలంగా ఈ ఎన్నిక ఉప ఎన్నిక రావడం జరిగినది. మరి ఈ ఉప ఎన్నిక వచ్చిన సందర్భంలో టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఏమాత్రం కూడా కాంగ్రెస్ పార్టీ మీద పోటీ చేసిన తీన్మార్ మల్లన్నను విమర్శించేటువంటి నైతిక అర్హత లేదని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ యొక్క ఎమ్మెల్సీ అంటేనే తీన్మార్ మల్లన్న, తీన్మార్ మల్లన్న అంటేనే ఎమ్మెల్సీ. మరి ఆనాడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొమ్మిదిన్నర సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ యొక్క నియంత నిలకడలేని పాలనలో ప్రజలు విసుగు చెందిన సందర్భంలో, ప్రతిపక్షాలు కూడా మాట్లాడలేని సందర్భంలో తన సోషల్ మీడియా క్యూ న్యూస్ ద్వారా ప్రజానికానికి పరిచయమై ఎప్పటికీ ఎప్పుడు ఎప్పటికప్పుడు ప్రభుత్వం చేస్తున్న యొక్క నియంతృత్వ నిరంకుశ యొక్క లోటుపాట్లను, అవినీతి లోటుపాట్లని ప్రజలకు తెలియపరుస్తూ, ప్రజలను చైతన్యపరుస్తూ ఈనాడు ఈనాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి వారు చేసినటువంటి కృషి మరవలేనిది, వారి పాత్ర చెప్పరానిది. మరి గత ఎన్నికల్లో కూడా ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు పల్లా రాజేశ్వరరెడ్డి తన యొక్క ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్స్తో మరి కొన్ని దొంగ ఓట్లు చేర్పించడం మూలంగా ఆ రోజు అతి కొద్ది ఓటుతో గెలిచినప్పటికీ నైతికంగా ఆ రోజు తీన్మార్ మల్లన్న గెలిచిన మాట వాస్తవం. మరి ఏనాడు కూడా తీన్మార్ మల్లన్న నమ్మిన సిద్ధాంతానికి ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం నిలబడుతూ ఈనాడు వచ్చే అవకాశాన్ని చట్టసభలో ఈ యొక్క పట్టభద్రుల సమస్యలు పరిష్కారం కొరకు ప్రభుత్వంతో పోరాటం చేసి అవసరమైతే ప్రభుత్వాన్ని ఒప్పించి వాళ్ళ సమస్యలను పరిష్కరించాలనే యొక్క లక్ష్యంతో ఈనాడు వారు ఒక మూడు సంవత్సరాల కాలం ఉన్నప్పటికీ కూడా వారు ముందుకు రావడం జరిగినది. ఈ విషయాన్ని మరిచి కొంతమంది యొక్క ప్రతిపక్షాలు అవసరం లేని నిరాధారణ ఆరోపణలు చేస్తూ కొన్ని విషపూరితమైన కుట్రలు పంతూ ఈరోజు తీన్మార్ మల్లన్న మీద ఆబాస్ పాలు చేయడానికి పూనుకుంటున్నారు. మీరు అబాస్ పాలు చేసినంత మాత్రాన పట్టభద్రులు చాలా తెలివిగలవారు, పట్టభద్రులకు అన్నీ తెలుసు, పట్టభద్రులు విజ్ఞానవంతులు, విజ్ఞానవంతులు ఎప్పుడు కూడా తన ఓటక్కుని విజ్ఞునికే వేస్తారు తప్ప అజ్ఞునికి వేయరని సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా రేవంత్ రెడ్డి గారు పలుమార్లు చెప్పినారు, మాకు యువ నిరుద్యోగ యువకులు యాభై లక్షల మంది యువకులు వేసేటువంటి వాళ్ళు కృషి వల్లనే మా ప్రభుత్వం అధికారంలో వచ్చిందన్న మాట వారు పలుమార్లు చెప్పడం కూడా జరిగినది. వారికి ఏదైతే హామీ ఇచ్చే ఎన్నికల హామీలు ఇచ్చేటువంటి అంశాలు ఉన్నాయో అవన్నీ కూడా దశల వారీగా పరిష్కారం చేయడం కూడా జరుగుతున్న సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఉపాధ్యాయులు కూడా నెలకొనే దీర్ఘకాలికంగా నెలకొన్న సమస్యలను పరిష్కరించడం కాకుండా వారి యొక్క డిఏ, అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది డిఎస్సిలో రిక్రూట్మెంట్ అయ్యే ఒక ఉపాధ్యాయుల గురించి కానివ్వండి, అదేవిధంగా అంగన్వాడీ టీచర్ల యొక్క సమస్యలు కానివ్వండి, అదేవిధంగా నిరుద్యోగుల యొక్క సమస్యల గురించి కానీ తప్పకుండా తీన్మార్ మల్లన్న గారు ప్రభుత్వాన్ని ఒప్పించి ప్రజలతో మెప్పు పొంది రేపు వారు రిఫ అవసరమైతే తాను తను ఎన్నుకుంటే తాను రిఫరెండం కూడా ఏర్పాటు చేసుకుంటానని రిఫరెండం కూడా సిద్ధమని చెప్పి వారు తెలియడం కూడా జరిగినది. మరి ఈనాడు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అన్ని వర్గాల నుండి పేదలందరూ కూడా ఏకమై ఈనాడు తీన్మార్ మల్లన్నను మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. సోషల్ మీడియాలో వస్తుంటే ఒక విషపూరిత ఇంటర్వ్యూలు, విషపూరిత ఒక ఈ యొక్క విషపూరితమైనటువంటి ఏవైతే ఉన్నాయో ఆ యొక్క డిబేట్స్ని మనము పరిగణనలు తీసుకోకుండా వాటిని విస్మరించాల్సిన అవసరం కూడా ఉందని తెలియజేస్తూ, రేపు ఇరవై ఏడు తారీఖున జరిగిన పట్టభద్రుల ఎలక్షన్లో రెండో నెంబర్ తీన్మార్ మల్లన్న అక్కడ ఉన్నటువంటి బాక్స్లో నెంబర్ వన్ ఒకటో నెంబర్ రాసి వారి మన యొక్క బ్యాలెట్ బాక్స్లో మన ఓటుని ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, వారి మీద ఎన్ని కుట్రలు పడినా కూడా తీన్మార్ మల్లన్న యొక్క విజయాన్ని ఎవరు కూడా ఆపలేరని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి మన పట్టభద్రులు విజ్ఞులు కాబట్టి మన యొక్క యొక్క తప్పకుండా వారి యొక్క విజయాకాంక్షను మనం పరిగణనలో తీసుకొని వారు పది సంవత్సరాల కాలంలో ఆ రోజు ఉన్నట్టు టీఆర్ఎస్ పార్టీ మీద చేసిన పోరాటాన్ని మనం పరిగణనలు తీసుకొని నిస్వార్థంగా ఆయన చేసినటువంటి సేవని మనం పరిగణనలు తీసుకొని ఆయన కృతజ్ఞతగా మనం వారిని గెలిపించాల్సిన అవసరం ఉంది. అందుకు అందరం కూడా మనం అందరం కూడా కృతజ్ఞతలమై వారికి బహుమానంగా మనం ఈ యొక్క ఎన్నికల్లో ఎమ్మెల్సీగా గెలిపించి శాసనమండలికి పంపించాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క వీడియోని అన్ని గ్రూపులో షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ప్రతి ఊరు, ప్రతి గ్రామంలో, టౌన్లో నుండి ప్రతి వీధిలో కూడా స్వచ్ఛందంగా మీరు తీన్మార్ మల్లన్న అంటే తెలియని మనిషి లేరు. తీన్మార్ మల్లన్న న్యూస్ ప్రతి వాళ్ళు రోజు లక్షల మందిలో చూసేవాళ్ళు ఉన్నారు, వీక్షించే వాళ్ళు ఉన్నారు. కావున వారిని తప్పకుండా మనం గెలిపించాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.